సహజంగా సరళంగా నిరంతరము ఉన్న ఆత్మస్థితిని భారంగా మార్చుకోకండి. ఈ త్రాసులో ఒక్కొక్క రాయి వేసిన కొద్దీ ఎటు వేస్తే త్రాసు అటు వంగిపోతుంది. అలాగే ఒక్కొక్క విషయ సమాచారము ధ్యానమని అనేక రకాలుగా విషయ సమాచారాన్ని మనం ప్రోగు వేసుకుంటున్న కొద్దీ ఆత్మస్థితికి సత్యానికి ఇంకా ఇంకా దూరం అయిపోతూ ఉంటాము. నిద్ర నుండి మేల్కొనగానే ఏ స్పృహ అయితే మనకు కలుగుతుందో, మనము జీవించి ఉన్నాము అని చెప్పటానికి ఏ స్పృహ అయితే ఆధారభూతంగా ఉందో అదే నీవు, అదే ఆత్మ సత్యము. ఇంత సహజ సరళంగా ఉన్నదాన్ని అంటి పెట్టుకొని నిత్యము అభ్యాసం చేస్తే ఎంతో సరళంగా తేలికగా ఆత్మస్థితిలో ఉండగలుగుతారు. ఊరక ఉండటం అంటే అదే. సహజంగా సరళంగా ఉన్నదాన్ని అనేక పద్ధతులలో భారంగా చేసుకోకండి.